ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అబ్బో చాలా వంటకాలు ఉన్నాయండి. మధ్యాహ్నం నేను పనిచేసి ఇంటికి వచ్చి రెండు అయింది. ఎండలు అయితే బాగా మండుతున్నాయి. వంటకాలు ఏంటంటే మొన్న చేసిన కాకరకాయ వేపుడు ఉంది, తర్వాత మొన్న చేసిన మామిడికాయ పచ్చడి, ఊరగాయ పచ్చడి, ఈరోజు చేసిన రసం, ఇదే స్పెషల్. రసం కాకరకాయ వేపుడు సూపర్ అన్నా కదా, అందుకని ఈరోజు మాకు మా అమ్మాయి రసం పెట్టింది.
చాలులే.
మా అమ్మ నేను అన్నీ ఇచ్చి అమ్మే పెట్టింది.
అమ్మాయి కదా, వీళ్ళు ఏం ఎవరు ఎవరు పెట్టారు నాకు తెలియదు. ఇంటికి వచ్చారు కదా, రసం అయితే పెట్టారు. మావిడే పెట్టిందంట రసము.
నేనే పెట్టింది.
వేడి వేడి అన్నము రసము తింటుంటే బాగుంటుంది.
చాలులే కానీ
తిని చెప్తా.
నాన్న నిన్న పప్పు కూడా ఉంది నాన్న,
అట్లా అట్లా అంతే అట్టా పెట్టింది ఏం
అంతేలే కానీ.
చాలా వంటకాలు. నిన్న పప్పు కూడా ఉంది ఇంకా నిన్న
మొన్న మురిగిపోయింది, ఏం లేదు. రసం అయితే సూపర్గా ఉంది.
నువ్వు పోసుకుంటే అమ్మకు తెచ్చిస్తా.
కానీ పోయమ్మ నాకు కానీ కొంచెం.
గిన్నెలు లేవా ఊర్లో?
రూపాయలు గారు చేస్తావా?
లేవు గిన్నెలు అయ్యే ఉన్నాయి. ఒకటే మన ఇంట్లో ఉన్నది ఒకే ఒక గిన్నె నాన్న. ఊర్లో ఎందుకు, మన ఇంట్లో కదా.
ఊరు ఊర్లో గిన్నెలు కాదు, ఇంట్లో గిన్నెలు ఎనభై ఊర్లో గిన్నెలు అంటున్నాడు.
అబ్బా, మామిడికాయ పచ్చడి, కొత్త పచ్చడి సూపర్గా ఉంది.
మొన్న తినాల్సిన రసం ఈరోజు తింటున్నాడు.
రసం అంటే నాకు భలే ఇష్టం.
ఆ బాబు చాలు చాలు
పోసా
దాంట్లో కాకరకాయ ఎప్పుడంటే ఇంకా ఇష్టం.
చాలు.
రసం పోసేది వద్దా? తెస్తాలే.
గిన్నెలో తెచ్చిపెట్టు, అవసరమైతే పోసుకుంటాడు.
ఈ జన్మ పులిహార పెట్టలేదే.
పులిహార మర్చిపోయారు వీళ్ళు పెట్టడం. పులిహార అన్నారు, చపాతి అన్నారు, పప్పు అన్నారు.
పులిహార అమ్మ మర్చిపోయింది పెట్టలే.
నువ్వు కదమ్మా వడ్డించింది, నన్ను అంటావు.
సర్లే తర్వాత
ఇంకొద్దులే, ఆనక తింటాలే.
కాదమ్మా, వడ్డించింది నువ్వు.
రుచి తేవాలి కదా.
టమాటా రసం అయితే మటు సూపరు.
మిరియాల రసం అది.
మిరియాల, మళ్ళీ మిరియాల చేశారు.
టమాటా రసం అంటే ఒక టమాటా వేయరు, మొత్తం టమాటాలు ఉంటాయి దాంట్లో.
మిరియాల రసం అంటే ఇది బాగానే ఉంది. ఏంది నువ్వు మాట్లాడుతున్నావు? మాట్లాడు.
ఎవరు నేనా? నువ్వు మాట్లాడుతావు కదా, నేను సైలెంట్ ఉన్నా. ఏం మాట్లాడదు, తింటున్నా కదా నాగే.
ఎవరో ఒకరు ఏదో ఒకటి.
మౌనవ్రతం చేయండి, ఏమేమి చూడరా.
మామిడికాయ పచ్చడి మాత్రం మనము పచ్చడి లేనప్పుడు బయట కొనుక్కొచ్చుకుంటాం కదా, తాత్కాలికంగా అప్పటికప్పుడు తింటానికి మనకు వస్తుంది. మన ఇంట్లో పచ్చడి, మనం పెట్టుకున్న పచ్చడి ఆ రుచే వేరు, ఆ టేస్టే వేరు. కాయలు ఎట్లా నిన్న మొన్న ఒంగోలు నుంచి వచ్చేటప్పుడు ఆడ పొదిల్లో కనిపించింది కాబట్టి తీసుకొచ్చాం. మన ఊర్లో ఇప్పుడు పచ్చడికాయ అనేది నాకు అంట వల్ల మరి మార్కెట్లో ఉన్నాయో లేవో తెలియదు. అవును, ఇవాళ కూరగాయలు తెచ్చావు కదా, అక్కడ ఉన్నాయి కూరగాయలు కొట్టు మారి మామిడికాయలు లేవా?
లేవు.
ఎందుకు నాకు అర్థం కాదు.
ఇవాళ కూరగాయలు కరివేపాకు కోసం పోయి కూరగాయలు తెచ్చా. టమోటాలు అయితే ఇరవై రూపాయలు వాళ్ళు అమ్ముతున్నారు, కానీ యాభైకి మూడు కేజీలు అమ్ముతున్నారు బండ్ల మీద.
కరివేపాకు కాదు, అసలు ఏం లేదు ఇంట్లో కూరగాయలు. ఆ టమోటాలు లేవు, పచ్చిమిర్చి అయిపోతున్నాయి.
కూరగాయలు అయితే రేట్లు తక్కువగానే ఉండాలి, ఏ మాటగా మాట చెప్పుకోవాలి. కొన్ని టమోటా పచ్చిమిర్చి రేటు తక్కువగానే ఉండేవి. అర కేజీ పచ్చిమిర్చి ఇరవై రూపాయలకి ఇచ్చారు. టమాటా వచ్చి కేజీ ఇరవై రూపాయలు.
చిక్కుడుకాయలు
చిక్కుడుకాయలు రేటు ఎక్కువ ఉండి
ఎంత?
కేజీ నూట ఇరవై,
ముప్పై రూపాయలు పావు కిలో.
పావు కేజీ ముప్పై రూపాయలు.
కాకరకాయ తేవాలా?
కొంచెం కాకర కదా
ఇత్తనాలన్నీ నాగేసింది ఆ పిల్ల, నీకేయాల్సింది.
వస్తున్నాను నేను తింటుందమ్మా.
కొంచెం ఇస్తారా
చాలు ఇంకా చాలు చాలు ఇంకా చాలు.
నీకు?
వద్దు వద్దమ్మా,
అడుగు నూనె ఎక్కువ ఉంది, మమ్మ తినకూడదు.
పిండి తిను.
నేను అందుకే ఆ నూనె పక్కకు తీసింది, మళ్ళీ వేపించింది.
ఈ పుచ్చకాయలు ఎక్కడ తెచ్చానన్నా?
ఒంగోలు
ఎంత?
కేజీ ఇరవై రూపాయలు.
భలే ఉన్నాయి. కేజీ
ఒంగోలు నుంచి తెచ్చే పుచ్చకాయలు నేను నల్ల పుచ్చకాయలు మా ఊళ్ళో చెడిపోతున్నాయి, అక్కడ తెచ్చే రెండు కాయలు బాగానే ఉండే.
నిజంగా మా ఊర్లో మరి ఎందుకు అట్ట వస్తాయో ఏమో తెలియదు కానీ ఎన్నిసార్లు చేసినా
మరి ఎక్కడ తీసుకొస్తారు కానీ
కేజీ ఎంత?
కేజీ ఇరవై రూపాయలమ్మా.
ఎన్ని వస్తాయి?
కేజీ ఇరవై
ఒక్కొక్క కాయ రెండున్నర కేజీ దిగింది, అందుకని రెండు కాయలు ఐదు కేజీలు తెచ్చినాం వంద రూపాయలకి.
మన ఊర్లో కేజీ పది రూపాయలు.
అవి మంచివి కాదు.
ఏం చేసుకోను, ఇంటికి తీసుకొచ్చి పడేసుకునే కాయలు.
ఏడు కూడా కేజీ ఇరవై మంచివి కాదు అవి.
అవును, నాకు అర్థం కాదు. తెక్కలోళ్ళు కేజీ పది అంటారే, కేజీకి ఒక కాయ వస్తుందా?
కొద్దిగా అన్నం పెట్టి మధ్య పోతావా?
పోస్తా మంచిగా.
కేజీకి ఒక కాయ కాదమ్మా, అక్కడ సైజుని బట్టి తూకం వస్తుంది.
ఎన్ని ఎన్ని కేజీలు అయితే అన్ని కేజీలు ఇస్తారు. వాళ్ళగా తిక్కలు మనం.
ఒక్కొక్క రెండు కేజీలు ఉంటుంది, ఒక్కొక్క మూడు కేజీలు ఉంటుంది. దాన్ని బట్టి డబ్బులు తీసుకుంటారు.
చాలు చాలు మజ్జిగ రసము, అన్నము,
నీకు పెట్టుదామా?
చాలు చాలు
మామిడికాయ పచ్చడి, కాకరకాయ ఏపుడు. ఎట్టుందంటే సూపర్గా ఉంది నిజంగా చెబుతున్నా. నేను బాగుంటే బాగుందని చేత, బాగాలేకపోతే బాగాలేదు చెబుతా. నేను చెప్పాను కదా నిన్నటి నుంచి నిన్న ఫోన్ చేసిన వాళ్ళు పని వాళ్ళు ఇచ్చారు. ఆ పని అయితే చేసుకుని వచ్చి రెండు రెండు అయింది టైము. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి ఈరోజు అయితే, దుఃఖపాతుగా ఉంది. కాకపోతే మన అదృష్టం ఏంటంటే ఇంట్లో ఏసీ ఉంది కాబట్టి రాగానే వేసుకుంటున్నాం. చాలా వరకు అది మమ్మల్ని కాపాడుతుంది అనమాట.
ఆ సల్లం తల్లి మమ్మల్ని కాపాడుతుంది.
అంటే అప్పుడు రెండు వేల ఇరవై రెండులో చెప్పాను కదా, అప్పుడు పని బాగా వచ్చింది, వ్యాపారం అన్నీ బాగున్నప్పుడు కొనుక్కున్నాను.
పళ్ళు మీరు జరుపు కొంచెం.
చేయబెట్టు
ఇప్పుడు బాధల్లో ఉన్నప్పుడు అవి ఉపయోగపడుతుంది బాగా. అంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఇంట్లో కొనుక్కోవడానికైనా నిద్రపోవడానికైనా అవకాశం ఉంది.
చూడు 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 చాలు ఇంకా ఆపు.
ఆపు.
మీరు చెప్పేదాకా నేను ఆపను.
నీకు ఎన్నని తెలీదా?
తెలీదు. మజ్జిగ మంచిది మా తలకి. నీకు కూడా కావాలా?
కూర ఏమన్నా కానీ అటు పెట్టు, కింద పెట్టు.
నీకు కూడా కావాలా? ఇంట్లో పెడతా, ఏడ పెడతా?
కూర ఏమన్నా కానీ గింటి నిండా తీసేస్తావు. ఇంతని వేసుకో, కొంచెం వేసి తర్వాత కావాలంటే వేసుకోవాలా.
పెద్ద చేయమా
నేను ఇది పెద్ద చెయ్యి తల్లి నిజంగానే.
అందుకని కాలం అనుకూలంగా ఉన్నప్పుడు జలసాలు చేయకుండా అవసరమైన వస్తువులు కొనుక్కుంటే కాలం వ్యతిరేకంగా ఉన్నప్పుడు అనుభవించవచ్చు.
అనుభవించవచ్చు. అనుభవించు రాజా.
నిద్రపట్టక ఆ సమస్యల వల్ల, ఈ పక్క ఉక్కపోత వల్ల ఇంకా మనం ఊరక మానసికంగా దెబ్బతినిపోతాం. ఇప్పుడు నిద్రపోతున్నాం ముందు.
బాగా నచ్చిందా పుచ్చకాయ అయితే?
బాగా డబ్బులు వచ్చినప్పుడు ఏదైనా స్థలం కొనిపెట్టుకోవటము, ఒక సుమారు ఇల్లు కొను కొనుక్కోవటము.
మజ్జిగేనా?
చేతి బాగు.
కానీ మనం ఏసీ కొనుక్కున్నాం, స్థలాలు అవి కొనుక్కోలేం కాబట్టి.
సలమమ్మే వేసి కొనుక్కుంది.
అందరూ స్థలం కొంటారైతే నేను స్థలం ఏసీ కొనుక్కున్నా.
అంటే కొంచెం అప్పు ఉంది కదా, నా పెళ్లి చేసిన అప్పు తీర్చుకొని.
అప్పు తెచ్చుకున్న అప్పు కట్టలేము, వడ్డీ కట్టలేకపోతున్నా. మామిడికాయ పచ్చడి అయితే పుల్లగా బాగుంది, ముక్క ఉండాలి. కొంచెం ఉప్పు ఎక్కువ వేశారు, ఉప్పు ఎక్కువ వేశారు పచ్చళ్ళు.
ఏం కావాలమ్మా?
ఉప్పు ఎక్కువ కాదయ్యా నాయన, ఉప్పు ఎక్కువ లేకపోతే పచ్చడి పాడైపోద్ది నాయన.
చెడిపోయిద్దయ్యా.
నువ్వు చెప్పినట్టు పెడితే ఇంక అంతే. రెండో రోజు
పచ్చడి కమ్మగా ఉంటే వంక పెడుతున్నారు.
మాగాయలో నా మజ్జిగేసుకుంటా, మాగాయ మహాపచ్చడి అది ఉంటే ఆహా ఓ.
ఏమనుకుంటారు? పక్కన చేద్దాం. ఈ పిల్ల పెట్టదు చేసేద్దాం.
నా నా భోజనం అయితే అయిపోయింది.
సరే, అది అది బాగా బాగా.
పోయి కనిపించాల పోయి పోయి. ఇంకా ఆపు.
వస్తే పోయొద్దు అంటారు, పోయకపోతే పోయమంటారు.
అంటే నేను ఆపమన్నప్పుడు ఆపు. ఇంక కూర్చోయి కొంచెం వెనక్కి లాక్కొని కూర్చి అది సరిపోయింది.
భోజనం ఖర్చు మంచి ఫుడ్ కావాలంటే నేను చెప్పేది ఏంటంటే, ఒకరోజు రసము కాకరకాయ ఏపుడు, ఒకరోజు పప్పుచారు దొండకాయ ఫ్రై, ఒకరోజు పప్పు టమాటా పప్పు, దాంట్లోకి ఇదేమంటారు ఆమ్లెట్, అట్లా అట్లా మనం మేనేజ్ చేసుకుంటే
ఆమ్లెట్. అసలు ఏంది మామిడికాయ పచ్చడి అన్నింటిలో నంచుకోవచ్చు నాకు.
మామిడికాయ పచ్చడి ఎండాకాలం వరకు మామిడికాయ పచ్చడికి ఇబ్బంది లేదనుకో, డోకం ఇంకోసారి పెట్టచ్చు పచ్చడి. మామిడికాయ పచ్చడి ఏంది లేదనుకో మామిడికాయ పచ్చడి వేసుకుని తిని వేడి వేడి అన్నంలో కొంచెం ఉంటే నెయ్యి కొంచెం వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. నెయ్యి మనం తినకూడదు కాబట్టి వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని
ఏం కావాలి
ఆ డబ్బా మీద పురుగులు బారాడుతుంటే చూస్తున్నా.
అన్ని బాగా ముందుకే నేను చూస్తే రాతగా ఉంటాం.
ఫోన్ ఫోన్ ఒక డబ్బా కానిచ్చి పెడితే దాంట్లో పురుగులు నాట్యం చేస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చినాయో చూస్తాను.
పురుగులా? ఓహో, మినపప్ప పెసరపప్ప
ఏం అవసరం అని అవసరం లేని తెప్పించి పెట్టింది. ఇప్పుడు ఏం తినకూడదు.
అవన్నీ పురుగు పట్టి
వీడియో అయితే ఇది
అమ్మాయి ఆ డబ్బాయి కొంచెం అమ్మాయి తర్వాత తీసుకో.
అయిపోయింది, ఆపేసి.
ఆ బాటిల్ పెట్టి పెట్టు, మా బాటిల్ పెట్టు, ఆ చివర పెట్టు బాటిల్.
అయిపోయింది వీడియో, నువ్వు తినేదాకా ఉంచాలా?
వీడియో అయిపోయింది. అదే మా అమ్మాయి చెప్పాను కదా, ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా కనపడితే ఇంకా దాన్ని ఇది శుభ్రం చేసి వదిలిపెట్టదు.
నువ్వు వీడియో ఆపేసైనా ఇంకా ఆకలి పడుతుంది, డిస్టర్బెన్స్ చేస్తుంది ఖచ్చితంగా.
ఆ పురుగులు తినండి అయితే.
ఆమె శుభ్రం తగ్గట్టే ఎప్పుడో తెచ్చిపెట్టిన పెసరపప్పు పురుగు పట్టినాయి. అవి డబ్బాలో కనపడితే నేను చెప్పాను, వీడియోకి వెనకబెట్టిన డబ్బా తీసి తీసుకుపోయింది. ఇది మా వీడియో ఎలా ఉంటుందండి. మధ్యతరగతి మధ్యతరగతి అంటే నన్ను ఎవరు అన్నారు నువ్వు మధ్యతరగతి కాదురా లోయర్ మధ్యతరగతి అని. నేను లోయర్ కాదు, లోయర్ అయితే నేను అంత ఖర్చు ప్రైవేట్ హాస్పిటల్ ఖర్చు పెట్టను. నేను మధ్యతరగతే, ఏ క్లాస్ కాదు బి క్లాస్ మధ్యలో ఉంటా. మధ్యతరగతి కూడా ఏ బి సి, సి కాదు బి, అటు ఏ కాదు ఇటు ఏ, బి కాదు సి కాదు, మధ్యలో బి అనమాట. ఇది మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.